చిత్తూరు డిపోలో చిత్తూరు తిరుపతి చిత్తూరు మదనపల్లి వెళ్లే నూతన ఆర్టీసీ బస్సులను ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ జెండా ఊపి ప్రారంభించారు అనంతరం బస్సును నడిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఆర్టీసీ వైస్ చైర్మన్ గా ఉన్న వైసీపీ నేత ఎలాంటి అభివృద్ధి చేపట్టలేదన్నారు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తక్షణమే రెండు బస్సులు ప్రారంభించామని భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి పనులు చేపడతామని తెలిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ ఎమ్మెల్సీ దొరబాబు నగర కమిటీ అధ్యక్షురాలు కటారి హేమలత పలువురు టీడీపీ సీనియర్ నాయకులు టుడీగో ఆర్ఎం జితేంద్రనాథ్ రెడ్డి ఆర్టీసీ ఉద్యోగులు సిబ్బందులు పాల్గొన్నారు அந்த டிபார்ட்மென்ட்லாம் என்ன பண்ணுறது ஐயோ பொண்ணு வந்துருச்சு ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ రోజుకి కరెక్ట్ గా పది రోజులకు మించలేదు కానీ ప్రభుత్వ తరపున చిత్తూరు ఏపీఎస్ఆర్టీసీకి కొత్తగా రెండు బస్సులు ఇచ్చినందుకు మా ముఖ్యమంత్రి గారికి అలాగే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రామ్ ప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు మరి ముఖ్యంగా చిత్తూరు ప్రజలు గత మూడు సంవత్సరాలుగా ఇక్కడ ఒక అభ్యర్థి ఆర్టీసీ వైస్ చైర్మన్ గా పనిచేసిన ఘనతే గాని స్టాండ్ కి సున్నం గానీ లు క్లీనింగ్ గాని బస్సు రిపేర్లు కానీ బస్సులు కానీ తెచ్చిన చరిత్ర లేదు ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తక్షణం మా ముఖ్యమంత్రి గారు ఈ చిత్తూరు మా నియోజకవర్గానికి రెండు కొత్త బస్సులు ఇవ్వడం మాకెంతో ఆనందకరంగా ఉంది అలాగే నేను ఇవాళ ఇక్కడ సిబ్బందిని కూడా కోరుకుంటున్నా ఇక్కడ నుండి ప్రయాణించే ఎవరైతే ప్యాసింజర్స్ ఉండారో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారికి అన్ని సౌకర్యాలు కల్పించాల్సిందిగా డిపో మేనేజర్ ని గానీ మిగిలిన సిబ్బందిని కూడా కోరడం జరిగింది మరీ ముఖ్యంగా మా చిత్తూరు డిపో హరికృష్ణ నందమూరి హరికృష్ణ గారి చేతుల మీదుగా ఈ బస్ స్టాండ్ ప్రారంభోత్సవం జరగడం జరిగింది ఈ బస్ స్టాండ్ కి ఇంకా అనేక కొత్త బస్సులు ఇక్కడ కొన్ని రూట్లు కూడా బస్సులు లేకపోవడాన్ని గమనించి మేము ఒక రిప్రజెంటేటం ఇవ్వడం జరిగింది కాబట్టి మా మంత్రి వర్యల్ని మరీ ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారిని కూడా అడిగి ఈ చిత్తూరు నియోజకవర్గానికి కొత్త బస్సు రూట్లు కావచ్చు బస్సుల్ని ఏర్పాటు చేసే విషయంలో నేను ముందంజలో ఉంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా ఖచ్చితంగా మేము ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇంకా పది రోజులు కూడా మించక ముందే రెండు బస్సులు ఇవ్వడం జరిగింది అంటే మీరు ఏదైతే గత ప్రభుత్వంలో జరగంది ఈ ప్రభుత్వంలో గొప్పగా జరిగే విధంగా మా రాష్ట్ర మంత్రివర్యలు రామ్ రెడ్డి గారు మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన ప్రత్యేక దృష్టి సాధించి బాడీ బిల్డింగ్ లో ఉండే బండ్లను కూడా తెప్పించి మా ప్రభుత్వం ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని మేము మాటిచ్చాము అతి త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా రంగరంగ వైభవంగా ప్రారంభించడానికి మా ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవడం జరిగింది ఇది రాష్ట్ర ప్రజలే కాదు మా నియోజకవర్గ ప్రజలు కూడా ఎంతో హర్షించదగ్గ విషయం కార్మిక సంఘాలకు కూడా మేము అనేక రకాలుగా వాళ్ళకి ఏవైతే ఇబ్బందులు గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో ఎదుర్కొన్నారో వాటన్నిటిని కూడా పరిష్కరించే మార్గం ఏర్పాటు చేస్తాము ఫార్టీ టూ పర్సెంట్ ఫిట్మెంట్ కూడా పెరగడం జరిగింది అలాగే ఏదైతే ఇక్కడ చిత్తూరు డిపోలో అధిక ధరలకు నీరు కావచ్చు హోటల్ కావచ్చు కాంట్రాక్టులు తీసుకున్న ప్రతి ఒక్కరు దోపిడీ చేస్తారంటూ కంప్లైంట్ రావడం జరిగింది వాటిపైన కూడా ప్రత్యేక శ్రద్ధ చూపుతాము